కాకినాడ జిల్లా సామర్లకోట పూర్ణ కళ్యాణ మండపంలో టిడిపి జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం గురువారం సాయంత్రం పెద్దాపురం నియోజకవర్గం టిడిపి సిట్టింగ్ ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన జరిగింది. సమావేశంలో పెద్దాపురం నియోజకవర్గం Janasena party incharge Tummala Babu, B J P party incharge Venkataramana మరియు మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం పెద్దాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ రాష్ట్ర టిడిపి అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో మూడు పార్టీలకు తాను ఉమ్మడి అభ్యర్థిగా మూడోసారి అవకాశం ఇచ్చారని, ఈసారి రికార్డు స్థాయిలో మెజార్టీతో తనని గెలిపించాలని, అలాగే తన గెలుపుకు కృషి చేసిన అన్ని పార్టీల కార్యకర్తలు నాయకులు అండగా ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో పెద్దాపురం మున్సిపల్ మాజీ చైర్మన్ రాజా సూరిబాబు, బీజేపీ నాయకులు తుమ్మల పద్మజ, అధిక సంఖ్యలో టిడిపి మరియు జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చీకటిల నారాయణమూర్తి గారిని అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
బీజేపీ నాయకులు కానీ, అలాగే జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా వేదిక మీద చాలామంది ఉన్నారు ఇక్కడ అంతా కూడా. ఎందుకంటే మొదటిసారి ఇది మన కలయిక కూడా మొదటిసారి కనుక కొంత ఏమైనా తప్పులు జరగవచ్చు. అందుచేత మీరు అందరూ కూడా దాన్ని అందరూ కూడా పరిగణలోకి తీసుకోకుండా భవిష్యత్తులో ఏమైనా తప్పులుంటే భవిష్యత్తు సరిదిద్దుకున్నారని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ మూడు పార్టీలు కలిసాం మనం. రేపు ఎన్నికలు కూడా డేట్లు వచ్చినాయి. మరి రేపు ఎన్నికల్లో మనం తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఇవ్వడం జరిగింది. మూడు పార్టీలు కూడా ఇవ్వడం జరిగింది. అంచేత మూడు పార్టీలు నాకు విజయానికి మీరు అందరూ కృషి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి మిమ్మల్ని అందరం పెట్టడం జరిగింది. మరి బాబు గారు కానీ, బాబు గారు అయితే మరి జనసేన కోసం కూడా ట్రై చేయడం జరిగింది. జనసేన పొత్తు వచ్చింది. పొత్తులో మీ ఇద్దరం కూడా అండర్స్టాండింగ్ ముందుగా వచ్చాం. మీ అందరికీ ఎవరు వచ్చినా పని చేయాలనుకున్నాం. మరి అదే స్థాయిలో ఇవాళ కూడా మరి నాకు వచ్చిన అవకాశం నాకు వచ్చినప్పుడు ముందు స్పోర్టివ్గా బాబు గారు ముందుకు వచ్చి మరి వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కలిపి మనం మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, వేళంటే వేళ మీరందరూ గ్రౌండ్ లెవెల్లో మీరందరూ పనిచేశారు. జనసేన పనిచేసింది, టీడీపీ పనిచేసింది, బీజేపీ పనిచేసింది, ముగ్గురు కూడా పనిచేశారు. గ్రామ స్థాయిలో ముగ్గురు నాయకులు కూడా ఉన్నారు, ఇవాళ గ్రామ స్థాయిలో ఉన్నారు. మరి ఆ గ్రామ స్థాయిలో మేము ఇక్కడ ముగ్గురం కలిసామని చెప్పి గ్రామ స్థాయిలో మీరు కలవకుండా ఉంటే అది ఓటు ట్రాన్స్ఫర్ అవ్వదు. అంచేత గ్రామ స్థాయి నుంచి కూడా మన ఓట్లు కలాలంటే మన అందరం కూడా కలిసి ఉండాలి. గ్రామ స్థాయి నుంచి కూడా కలిసి ఉండాలి. పైనుంచి బాబు గారు కానీ నేను కానీ అలాగే బీజేపీ కూడా డైరెక్షన్ ఇస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కూడా మీకు చెప్పేది ఏంటంటే, సమస్య వస్తే మేమే మాట్లాడుకుంటాం, మేము డైరెక్షన్ ఇస్తాం మేమంతా కూడా. అంచేత దయవుంచి మిమ్మల్ని కోరేది ఏంటంటే, వేరంత పెద్ద ఎత్తున జనం వచ్చారు, మరి ఈ మీటింగ్ జాగ్రత్తగా జరగవలసిన అవసరం ఉంది. అంచేత మీరందరూ ఈ మీటింగ్ సక్రమంగా జరిగే విధంగా సహకరించాలి. ఏదైనా తప్పులు జరిగితే చాలా మంది ఉన్నారు, మరి అందరూ కూడా మాట్లాడతారు, నేను ఆఖరి కూడా మాట్లాడతాను. అంచేత నువ్వు దయవుంచి మీరు ఏదో గంట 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 ఎక్కువ అక్కర్లేదు, గంటలో గబగబా మీటింగ్ కూడా అయిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ మనందరికీ బీజేపీ
ఎమ్మెల్యే గారు చిన్నరాజప్ప గారికి, అలాగే యువత పవన్ కళ్యాణ్ గారు అంటే ఈవేళ రాష్ట్రంలోనే పేరు సంపాదించిన నాయకుడు పవన్ కళ్యాణ్. అటువంటి పార్టీని పెద్దాపురంలో లీడ్ చేస్తున్న తుమ్మల బాబు గారికి, అలాగే మా పార్టీ నాయకురాలు మహిళ తుమ్మల పద్మజ గారికి, అలాగే మా సీనియర్ జిల్లా అధ్యక్షులు, మాజీ జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు బాపిరాజు గారికి, అలాగే సామర్లకోట మాజీ కౌన్సిలరు సీనియర్ నాయకులు బీజేపీ అగ్ర ఓబీసీ మోర్చా చెరుకులు రమేష్ గారికి, మా మండల అధ్యక్షులు ప్రభాకర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఒకే తాటి మీద తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. మనం అందరూ కలిపి సాగనంపుతేనే కానీ ఇది సాధ్యం కాదని చెప్పేసి పెట్టారు. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ కేంద్రం నుంచి అయినా రాష్ట్రం నుంచి అయినా అలాగే నియోజకవర్గం నుంచి అందరం కలిసి ఉన్నాం. కాబట్టి గ్రామ స్థాయిలో ఇవాళ మన రాజప్ప గారు చెప్పారు, గ్రామ స్థాయిలోని కూడా అందరూ కలిసికట్టుగా ఇవాళ డోర్ టు డోరు క్యాన్వాసింగ్ చేసి సైకిల్ గుర్తుపై ఓటేసి మనం ఈ పెద్దాపురం నియోజకవర్గంలో నాలుగు మూడోసారి రాజప్ప గారిని గెలిపించుకోవాలని మన అందరి బాధ్యత మన అందరి భుజాల మీద ఉంది. కాబట్టి అందరూ సమన్వయం పాటించి అందరూ కూడా పనిచేయాలని, అలాగే నెగ్గిన తర్వాత కూడా రాజప్ప గారు సమన్వయం పాటిస్తారని మాకు నమ్మకం ఉంది. కాబట్టి మేమంతా కూడా ఇక్కడ మాట్లాడుతుంది.
నిమ్మకాయల చిన్న రాజప్ప గారికి, అలాగే డైనమిక్ లీడర్ జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి తుమ్మల బాబు గారికి, అలాగే వేదికను అది అలంకరించినటువంటి నా సోదరులందరికీ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కూటమి అభ్యర్థిగా రాజప్ప గారిని మనం అందరం కూడా మనం సైకిల్ గుర్తు మీద పెద్దాపురం నియోజకవర్గంలో మనం గెలిపించుకోవాల్సిన బాధ్యతతో మన అందరికీ కూడా గురుతుల్యమైనటువంటి బాధ్యత. ఈ బాధ్యత మెయిన్గా తుమ్మల బాబు గారు, అలాగే మనమందరం కూడా బీజేపీ కేడర్ అంతా కూడా మనం రాజప్ప గారిని బలపరుస్తూ కేంద్రంలో మోడీ సర్కార్, అలాగే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ సర్కార్తో, అలాగే ఎన్డీఏ కూటమిలో మనం గెలిపించుకుని డబల్ ఇంజిన్ సర్కార్, మన మన యొక్క లక్ష్యం డబల్ ఇంజిన్ సర్కార్. ఈ సర్కార్ మనం పెట్టుకుంటే మన రాష్ట్రానికి ఈరోజు రాజధాని లేదు, రాజధాని సాధించుకోగలం. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవు, అనేక మద్యపాన నిషేధాన్ని మనం అమలు చేసుకోలేకపోతున్నాం. అనేక సమస్యలు ఆంధ్ర రాష్ట్రాన్ని మనం బాధిస్తున్నాయి. ఇటువంటివన్నీ పోవాలి అంటే మనం ఎన్డీఏ సర్కార్ని మనం ఆహ్వానిస్తూ కేంద్రంలోని బీజేపీ సర్కార్, అలాగే రాష్ట్రంలోని మన ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి అందరినీ కూడా మనం బలపరుచుకుంటూ పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో మనం గవర్నమెంట్ ఫారం చేసుకుని ఏదైతే ఇప్పుడు మనకి ఒక చెప్తున్నటువంటి వైసీపీ పాలన అరాచక పాలన అంతం చెందాలంటే మనం అందరం ఏకమై ఏకతాటి మీద వచ్చి మనం క్రింద స్థాయి వరకు మనం అందరం సమన్వయం చేసుకుంటూ రాజప్ప గారి గెలుపుకి మనం అందరం పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.